ఆపరేషన్ సింధూర్తో భారత సైనిక సత్తా ఏంటో యావత్ ప్రపంచానికి తెలిసిందన్నారు ప్రధాని మోడీ. అణ్వాయుధాలను చూపించి బ్లాక్మెయిల్ చేయాలనుకున్నారు, కానీ ఆ పప్పులేం ఉడకలేదని అన్నారు. భారత్ మాతాకీ జై అనే నినాదం శత్రువులకు నిద్ర లేకుండా చేసిందన్నారు. ఆపరేషన్ సింధూర్ సాధారణమైన సైనిక విన్యాసం కాదన్న మోడీ ఇది భారతదేశ నీతి, నియమం, నిర్ణయానికి నిదర్శనమని కొనియాడారు. భారతీయ మహిళల నుదుటి సింధూరాన్ని దూరం చేసి వారి ఇళ్లలోకి వెళ్లి దాడి చేశామని ప్రధాని ఉద్వేగంగా మాట్లాడారు. భారత నేవీ, వాయుసేనలు పాకిస్తాన్ సైన్యాన్ని గడగడలాడించాయని ప్రశంసించారు. ఈ సందర్భంగా ప్రధాని మోడీ మహారాణా ప్రతాప్ గుర్రం చేతక్ గురించి రాసిన కవితను వినిపించారు. ఆ కవిత మన ఆయుధాల సామర్థ్యాన్ని కూడా వర్తిస్తుందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ను సందర్శించారు. అక్కడ ఉన్న సైనికులతో మాట్లాడారు. వాయుసేన సిబ్బందితో ముచ్చటించి భుజం తట్టారు. ఆపరేషన్ వివరాలను మోడీకి బలగాలు వివరించాయి. గంటన్నరకు పైగా ఆయన అక్కడే గడిపారు. ఆ సమయంలో ఆయన ధరించిన టోపీపై త్రిశూల్ చిత్రం కనిపించింది. పోరాట యోధులను కలిసి ధైర్యం, దృఢ సంకల్పానికి ప్రతిరూపంగా నిలిచే వారితో మాట్లాడటం ఒక ప్రత్యేక అనుభవమని మోడీ ఎక్స్లో పోస్ట్ చేశారు. మన దేశ రక్షణ కోసం బలగాలు చేసే ప్రతిచర్యకు ప్రజలందరూ ఎప్పటికీ కృతజ్ఞతతో ఉంటారని రాసుకొచ్చారు. ఇళ్లలోకి దూసుకెళ్లి మరీ ఉగ్రవాదులను అంతం చేశామన్నారు ప్రధాని మోడీ. తప్పించుకోవటానికి ఒక్క అవకాశం కూడా ఇవ్వబోమని అన్నారు.
में घुसकर मारेंगे और बचने का एक मौका तक नहीं देंगे। और हमारे ड्रोन्स, हमारी मिसाइलें, उनके बारे में तो सोचकर कर पाकिस्तान को कई दिन तक नहीं आएगी।